మీకు తెలుసా పైన తదాస్తు దేవతలు తిరుగుతుంటారు అని? ఎప్పుడు చెడు మాటలు మాట్లాడొద్దు, ముఖ్యంగా సాయంత్రం పూట అసలే మాట్లాడొద్దు అని పైన తదాస్తు దేవతలు తిరుగుతుంటారు అని. వారు గనక తదాస్తు అంటే ఆ మాటలు నిజమవుతాయని మన చిన్నప్పటి నుండి పెద్దలు చెబుతూ ఉంటారు. ఇలా ఎందుకంటారు? అసలు తదాస్తు దేవతలంటే ఎవరు? వాళ్ళు తదాస్తు అంటే ఆ మాటలు నిజమవుతాయా అనే అనుమానాలు మనలో ప్రతి ఒక్కరిలో ఉన్నాయి కదా. ఆ అనుమానాలు నిజమా కాదా ఇప్పుడు తెలుసుకుందాం. పురాణాల ప్రకారం సూర్య భగవానుడి నుండి వచ్చే వేడిని భరించలేని ఆయన భార్య sanjadevi కొంత దూరం వెళ్లాలనుకుంది. అలా గుర్రం రూపం ధరించి కురుదేశం వెళ్తుంది. అయితే sanjadevi దూరం అవడం భరించలేని సూర్యుడు తాను కూడా అశ్వరూపాన్ని ధరించి ఆమె దగ్గరికి వెళ్తాడు. అలా వెళ్ళినప్పుడు వారిద్దరి కలయిక వలన ashwini దేవతలు ఉద్భవించారు. వీరినే తదాస్తు దేవతలని, వైద్య దేవతలని పిలుస్తారు. వీరు ఎప్పుడూ వేద మంత్రాలు జపిస్తూ ఉంటూ యాగాలు యజ్ఞాలు జరిగే చోట ఎక్కువగా సంచరిస్తూ ఉంటారు. ముఖ్యంగా వీరు సంధ్యా సమయంలో ఎంతో వేగంగా ప్రయాణిస్తూ ఉంటారు. అలా వెళ్తున్నప్పుడు తదాస్తు తదాస్తు అనుకుంటూ వెళ్తారు. వారలా పలికే సమయంలో మన నోటి నుండి మంచి లేదా చెడు ఏ మాటలొస్తే అవి తప్పక నెరవేరుతాయి. అందుకే సాయంత్రం వేళలో చెడు మాట్లాడకూడదు, మంచి మాటలే మాట్లాడాలి. అందరికీ అంతా మంచే జరగాలని కోరుకోవాలి. సంధ్యా సమయంలో కోపంగా ఉండకూడదు, ఎవరితోనూ గొడవ పడకూడదు. తెలిసిందా ఇప్పుడు తదాస్తు దేవతలు నిజమా కాదా అని? ఈ విషయం మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.